హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను శైలు. నేను ఈరోజు మునగాకు కోడిగుడ్డు పొరటు చేస్తున్నాను. ఈ స్టైల్లో చేస్తే తినని వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీక్లీ 2 టైమ్స్ అయినా తీసుకోవడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక 4 వెల్లుల్లి, అలాగే అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయం కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది కొంచెం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ముందుగా మనం మునగాకు వాష్ చేసి ఆరబెట్టుకున్న మునగాకు కూడా ఒక కప్పు తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇది కూడా ఈవెన్గా కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత బాగా ఫ్రై అయింది కదండి, దగ్గరికి వచ్చింది. ఇప్పుడు కారం ఒక టేబుల్ స్పూన్, అలాగే సాల్ట్ తగినంత యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఈవెన్గా బాగా కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎగ్స్ తీసుకుని బీట్ చేసి వేసుకుందాం. నేనైతే ఒక 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు క్వాంటిటీ ఇంకొంచెం పెంచుకోవచ్చు, 3 are 4 eggs కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా 2 ఎగ్స్ యాడ్ చేసి ఏమీ కదపకుండా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మునగాకు ఎగ్ కలిసేలాగా బాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, బాగా ఫ్రై అయిందండి. ఇలా వచ్చిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు మనం ఫ్లేమ్ అయితే హైలో పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఈవెన్గా కలుపుకుని హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే హై ఫ్లేమ్ పెట్టుకుని బాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ పొరటు, మునగాకు ఎగ్ పొరటు పొడి పొడిలాడుతూ వస్తుందండి.
చూసారు కదా, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది రైస్కి, రోటీకి, పరాటాకి, చపాతీ ఇలా దేనికైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా తినని వాళ్ళు కూడా, మునగాకంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా తింటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.